నాకు యమపాశం దక్కింది. యముడు లేని సమయం చూసి చిత్రగుప్తుని మోసం చేసి యమపాశం దక్కించుకున్నా. <laughs> నేనే ఈ యమలోకానికి యముణ్ణి. వామ్మో, ఇప్పుడు యముడు వచ్చిందంటే నన్ను పడగొడతాడు. ఓరి మానవా! వామ్మో, యముడు వచ్చిండు. ధర్మాసనమును స్పర్శించే అర్హత లేని నీవు దాన్ని అధిష్ఠించుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కండ కావరమో. డబ్బుకు చావు, అప్పుకు చావు, తప్పుకు చావు, జబ్బుకు చావు. హే చచ్చామురో దేవుడు అని నిత్యం మొత్తుకునే మీరెక్కడా? మీ జనన మరణమును మునివేలపై లెక్కించు మేమెక్కడరా? వృధా ప్రయాసమాని యమదండనకు సిద్ధము కమ్ము. అయ్యో, ఇప్పుడు దండల్లాంటి ఎందుకులే రాజుగారు? ఓడురా నువ్వు, అది దండలు దాల్చిన చెక్క కాదురా, యమదండన అంటే శిక్షకి రెడీగా ఉండమని. నాకెందుకండి శిక్ష? అబ్బా, మరి యమపాశం ఎందుకురా దొంగతనం చేసినావు? నేనేం దొంగతనం చేయలే, మీ చిత్రగుప్తుతో పందెం ఆడి గెలుచుకున్నా. మీ చిత్రగుప్తుడు ఓడిపోయిండు, ఓడిపోయిండు. ఏమయ్యా, కొంచెమన్నా సిగ్గుందా? నేనేదో సరదాగా నా పెళ్ళాన్ని తీసుకొని సినిమాకి పోతే ఈ సందులోనే వాడితో పందెం కాయడంత అవసరమా? అలా కాదు ప్రభు, వాడు మీ మీదనే పందెం కాశాడు. నా మీద పందెమా? ఏంటది అంటే, నేను చెప్పాను మా ప్రభు చాలా గొప్పవాడు, ఆయన తలుచుకుంటే భూలోకంలో ఎవ్వరి ప్రాణాలైనా తీసుకొస్తాడు అని చెప్పాను. <laughs> ఎంత పేరున్నవాడైనా సరే, ఎంత డబ్బున్నవాడైనా సరే మా ప్రభువు చిటికలో తీసుకొస్తాడని చెప్పాను. <laughs> యముండా వాడన్నాడు, మీ ప్రభువు ఎవరినైనా తీసుకొస్తాడు కానీ తాగుబోతుల జోలికి మాత్రం పోడని నాతో పందెం కాశాడు. అంటే ప్రభు వాళ్ళని తీసుకొస్తాను కూడా పోయిన చిత్రగుప్త, కాకపోతే తాగబోతు నా కొడుకులు తాగిందని తీసుకొస్తుంటే ఈరోజు దున్నపోతు నేను దోలుతా కానీ నువ్వు వెనక కూర్చో అంటుర్రు. వాడు తాగి చచ్చిందే కాక దున్నపోతుని దోలుకుంటూ నన్ను కింద పడేసి నన్ను ఎక్కడ చంపుతున్నాడు అని చెప్పేసి నేను వాళ్ళ జోలికి పోను. అయినను ఈ మానవ జాతి హేళము హేయము నీచము. యమా ఆగవే, తల వంచి మొక్కుటి ఈ మానవ జాతి. రాజుగారు, ఏందిరా నీ బాధ? నాదొక డైలాగ్ ఉందండి ఇక్కడ. డైలాగ్ లేదేం లేదు, అగా ఇక్కడ మాట్లాడుతున్నాగా. మళ్ళీ ఏమైందిరా? నేను డైలాగ్ చెప్తా, ఈడొకడు నా ప్రాణానికి. సర్లే చెప్పు. యమా, ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణ వరకు వెంటాడి వేధించి ముప్పతిప్పులు పెట్టి మీ ధర్మసూత్రంలో మంట కలిపి ప్రతి ప్రాణాలు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మా నవ్వ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణి ప్రత్యక్షం కాసి మీ పాశమును సైతం గడ్డి పోసగా నుంచి ప్రాణహరులైన మిమ్మల్ని ప్రాణభయంతో పరుగులెత్తిచ్చిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మా నవ్వ జాతి. నీచ నీచ మన మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మ అవహేళన చేయుటియా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడు అదుకుడు, నరుడు అధముడన్న కించభావాన్ని కుక్కడ వేలతో సైతం ప్రకటించి వేసేదా. ముక్కుడు పొందే ముక్కుడి దేవలతో దిక్కు వేలు అష్ట దిక్పాలకులు మరువు నుంచి పచ్చభూతములు సైతం జయహో నరునా నర్సించే విధముగా సింహాసనం అధిష్ఠించదా. స్వర్ణ మణిమయ రక్త కజరాంకరమయ సభా మందిరమున మకుడుత సేవ సమూహ మధ్యమున భూతల పరీక్ష ధర్మమునైనా ఈ రౌరమున సర్వదా చతత శరదా సహస్రద పాప పంకిలమైన కుల మత జాతి కూపములమును సమూలముగా శాశ్వతముగా ప్రత్యాలగాయించదా. Any doubts?
నేను లేని చూసి నా పాశం దొంగతనం చేసి మస్తు డైలాగ్ చెప్తున్నావులే. ఒక్కసారి నా పాశ నా చేతికి రాని ఈ గది తీసుకుని డొక్కలు పొడుస్తా. అది గద, ఏదో బొంగు కర్ర భుజం మీద పెట్టుకుని గద అంటే ఎవరు నమ్ముతారు రాజుగారు? ఏయ్, ఇది మొత్తం లోన పోద్ది. నువ్వు పట్టుకుందేమన్నా గదనా, లేకపోతే నువ్వు నేను వేసుకుందేమన్నా యముడి కాస్ట్యూమ్సా?
అంటే మంది లో బడ్జెట్ వీడియో రాజుగారు, మీరు పట్టుకుంది గద అనుకోవాలి, మనం వేసుకుంది యముడి కాస్ట్యూమ్స్ అనుకోవాలి, తప్పదు
కదా. మూసుకొని కూర్చో. చిత్రగుప్త, ఇప్పుడు మన పాశముని మనం దక్కించుకోవడం ఎలా అంటావు?
ప్రభు, వాడు నిద్రించుట వేళ మనం తస్కరించుదామా?
అడ్డమైన పందాలు కాసి నా పాశాన్ని పోగొట్టి ఇప్పుడు మళ్ళీ నన్ను దొంగనగామంటావా? నా పాశంని ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు.
తాం జిగుడు తోం తుకుడు తోం తుకుడు తాం జిగుడు.
ఓహో రాజుగారు, మా దగ్గర తాంతికడు తోం తగడు తాం తగడు పనికిరావు. మేము యమదొంగ సినిమా చూసినాం, నేను పాశం విసిరేను. ఒరే నాయనా, నా పాశం నాకు ఈరానికి దండం పెడతా. లేదు, నేనేమో ఆ శివుడు వచ్చిందంటే నా మీద కోపడతారా, నా పాశం నాకు ఈరా. అయినా సరే ఏమను, నీకు ఏం కావాలంటే అది ఇస్తారా, పాశం ఈరా.
అంటే ఏమడిగితే అది ఇస్తారా?
ఇస్తానురా నాయన.
అయితే ఒక్కసారి రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ.
ఏయ్,
అంటే ఒక్కసారి పిలిపించి డ్యాన్స్ వేయిస్తారేమో అని.
మనకున్న బడ్జెట్కి మనం అమ్మాయిని తీసుకొచ్చి డ్యాన్స్ వేయలేస్తామారా? అంతగా కావాలంటే నేనే అమ్మాయి గెటప్ వేసుకుని వచ్చి డ్యాన్స్ చేస్తారా నాయన?
వద్దులే, ఆ దరిద్రాన్ని చూడలేం.
ఏయ్,
అది పోనీలే.
ఇంకేం కావాలో కోరుకో.
ఏముంది రాజుగారు, నన్ను నా శరీరంలోకి పంపించండి, మీ పాశ మీరు తీసుకోండి.
<laughs> ఇంకెక్కడ శరీరం రా, నువ్వు చచ్చిన గంటకి తీసుకుని తలబెట్టిర్రు.
ఒక్క పూట కూడా ఉంచలేదా? నువ్వు బతుకున్నప్పుడు ఇంట్లో ఉంచుకోవడమే దండగా, మళ్ళీ చచ్చిన తర్వాత కూడా ఉంచుకోవాలా? రాజుగారు, మీ పాశం ఇంకా నాకానే ఉంది, అది గుర్తుపెట్టుకోండి. నా పాశం నాకేరా నాయన. మరి నాకేమిస్తారు? నీకు ఇంకో శరీరాన్ని ఇస్తా. ఇంకో శరీరమా? ఎవరిది అది? మొద్దు బాబు. మొద్దు బాబా? మొద్దు బాబు చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. కోటీశ్వరుడు, సూపర్ అందగాడు. ఆహా, వాడు నడుచుకుంటూ పోతుంటే అమ్మాయిలు వెనకబడతారు. ఓ, వాడు మాట్లాడితే ఉంటుందిరా అమృతం పోయినట్టే ఉంటది. అబ్బా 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 అబ్బా, నాకు కావాల్సింది కూడా అలాంటి శరీరమే రాజుగారు. తొందరగా నన్ను ఆ శరీరంలో పంపించేసి మీ పాశం మీరు తీసుకోండి. సరే అయితే. ఓ, నా యమపాశం నాకు దక్కింది. ప్రభు, వాడికెందుకు ప్రభు అంత గొప్ప జీవితం ఇచ్చారు? వాడికి అంత మంచి జీవితం ఎందుకు ఇస్తాను చిత్రగుప్త? మొద్దు బాబు అంటే ఏంటో ముందు ముందు చూస్తారు. ఇప్పుడు మొదలైద్ది అసలైన వీడియో.
అయ్యో, కాదు.